స్వామియే శరణమయ్యప్ప. డిఆర్ఎం కార్యాలయం నుంచి అల్లిపురం జంక్షన్కు వెళ్లే మార్గంలో ఉన్న రైల్వే క్వార్టర్స్ వైర్లెస్ కాలనీలో ఉన్న కోదండరామాలయంలో శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి డిసెంబర్ ఒకటో తేదీ వరకు అయ్యప్ప స్వామి మాలతో పాటు అన్ని రకాల మాలలు ధరించిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు.
స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. నా పేరు కంచు వెంకటరమణమూర్తి. అది శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ప్రెసిడెంట్. నేను ఇది ముప్పై ఏడోసారి నా మాలధారణ. శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయం ఆవరణలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రేపు ఇరవై రెండు పది ఇరవై ఐదు నుంచి ఒకటో తారీఖు పన్నెండో నెల వరకు ఈ యొక్క నలభై ఒక్క రోజు మండల దీక్ష కాలంలో శ్రీ స్వామివారి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఇది ఎనిమిదోసారి, ఏడు అయిపోయి ఎనిమిదో సంవత్సరం మేము స్టార్ట్ చేసి, కాబట్టి ఈ యొక్క కార్యక్రమం రేపు ఇరవై రెండో తారీఖున మా రైల్వే సరెండర్లో మేము ఉన్నాం కాబట్టి మా డిఆర్ఎం గారు తదితర ఆఫీసర్లు అందరూ వచ్చి ఈ యొక్క అన్నప్రసాదం స్టార్ట్ ఓపెనింగ్ చేస్తారు. కాబట్టి మీరు మీ యొక్క ప్రెస్ వాళ్ళు, పేపర్ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని నాలుగు పక్కల అన్ని విధాలు వెళ్ళి భక్తులు ఏ మాల ధరించిన అయ్యప్ప స్వాములే కాదు, భవానీ మాలలు, కుమారస్వామి మాలలు, కనకమహాలక్ష్మి మాలలు, శివమాల, సుబ్రహ్మణ్యం ఏ మాల వేసినా రోజు మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర వరకు రోజుకి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు మేము పెట్టడానికి మా ట్రస్ట్ నుంచి మేము అందరం ఇచ్చేసుకున్నాం. ఈ మేము పోయిన సంవత్సరం ఇరవై నాలుగులో సుమారు ఒక యాభై ఐదు అరవై వేల మందికి మేము పెట్టాం. ఈ నలభై ఒక్క రోజు మండల దీక్షంలో అన్నదా అన్నప్రసాద వితరణ చేసాం నలభై ఒక్క రోజుల్లో. అలాగే ఒకటో తారీఖుని భారీ ఎత్తున ఇదే ప్రాంగణంలో స్వామివారి అంబల పూజ జరపబడుతుంది. మేము మూడో తారీఖు నిర్మూలు కట్టుకుంటాం. నాలుగో తారీఖుని మేము ఇక్కడి నుంచి శబరిమల ప్రయాణం అవుతాం. సుమారు నూట యాభై మంది స్వాములు మేము ఇక్కడ మా పీఠంలో ఉంటున్నాం. ఈ రోజు సగం మంది వేసుకున్నాం. రేపు ఇరవై రెండో తారీఖున మిగతా వాళ్ళందరూ మాలలు వేసుకుని ఇరవై రెండు నుంచి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. దీనికి మాకు డిఆర్ఎం గారు, ఆఫీసర్లు, అలాగే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అంటే ఆర్పిఎఫ్, అలాగే టూ టౌన్ పోలీస్ స్టేషన్ వారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో పాటు కాలనీలో ఉంటున్న రైల్వే ఎంప్లాయీస్ తాలూకా ఫ్యామిలీస్ అందరూ, అలాగే ప్రతి సంవత్సరం మాకు ఈ అన్నప్రసాదం వితరణకి ధన సాయము, వస్తు రూపాన చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈసారి కూడా సాయం చేస్తున్నారు. అది సాయం చేయాలని మేము మనసారా అయ్యప్పని కోరుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.